గిన్నె ఖాళీ అయింది, మరి నీకు?
బియ్యం తక్కువగా ఉన్నాయమ్మా, మళ్ళీ రాత్రి భోజనానికి చాలవని 2 గుప్పిళ్లే పోశాను.
నేనిప్పుడు తినేశాను కదమ్మా, ఎలాగూ రాత్రికి తింటాను. ఈ అన్నం నువ్వు తిను.
వద్దమ్మా వద్దే, చదువుకునే పిల్లవి, ఆకలవుతుంది, తీసుకెళ్ళమ్మా.
పర్వాలేదమ్మా, నువ్వు తిను.
నెల చివరి రోజులు కావడంతో ఇబ్బంది అయింది. హనుమాయమ్మ గారు 2 రోజుల వరకు డబ్బివ్వడం కుదరదన్నారు.
పోనీ పిల్లల్ని రేపు జీతం తీసుకురమ్మని అడగనామ్మా?
వద్దులేమ్మా, బావుండదు, వాళ్ళేమైనా అనుకోవచ్చు.
సరే వస్తానమ్మా.
భోజనాలు పెళ్ళైనట్టుంది, స్టూడెంట్లు వస్తున్నారు. రే హర్మాయ్,
అబ్బా, హిస్టరీ లెక్చరర్ ఈరోజు క్లాస్లో మరీ బోర్ కొట్టాడే.
అవునే
బాబు పాలు.
Thanks.
దిక్కులు చూస్తావేంటే, తిను.
రే దరిద్రుడా, అక్కడ పోస్ట్ తగలడు, నాతో పాటు ఆడుకోకు, వెళ్ళి దరిద్రుడా.
బాబాయ్ టిఫిన్ ఇచ్చావు, మంచినీళ్ళు ఇవ్వలేదు.
పొరపాటు అయిపోయింది బాబు, వచ్చేస్తున్నాను.
మా దొడ్లో బీరపాదు ఉందే కర్మ. మా అమ్మ రోజు బీరకాయ కూర చేసి చంపేస్తోంది. ఇవాళ మీ ఇంట్లో ఏంటే?
మా ఇంట్లోనా? మా ఇంట్లో బంగాళదుంపల వేపుడు, టమాటా పప్పు.
బాగా ఆమదం పట్టించిన జుట్టల్లే అట్టా వాలిపోయి ఉన్నావు, ఏమిటి కదా?
మనసు కలుక్కుమంది బాబాయ్.
ఏమైంది?
రోజు భోజనాల టైంలో ఓ కాలేజీ పిల్ల మన హోటల్కి వస్తుంది బాబాయ్. పిల్ల లక్షణంగా కడిగిన ముత్యంలా ఉంటుంది. ఇవాళ నా కంటపడింది బాబాయ్. ఆ పిల్ల ఓ ఖాళీ టిఫిన్ గిన్నె తెచ్చుకుని నలుగురితో పాటు తిన్నట్టు నటిస్తుంది.
అట్టాగా. ఆ అమ్మాయి పేరు?
స్వప్న అనుకుంటా.
స్వప్న అంటే రాఘవరావు గారు అమ్మాయి బాబాయ్. నీతికి నిజాయితీకి మారుపేరు ఆయన. లక్షలు సంపాదించే ఉద్యోగంలో ఉన్నా పైసా లంచం పుచ్చుకుని ఎరగడు మహానుభావుడు. ఏణ్ణర్థం క్రితం గుండె జబ్బొచ్చిపోయాడు. ఆ తర్వాత ఆ కుటుంబం చాలా చితికిపోయింది బాబాయ్. మగపిల్లలు లేరు, స్వప్న ఒక్కతే బిడ్డ. ఆ తల్లి తెలిసిన నాలుగేళ్లలో అప్పడాలు వడియాలు పెట్టి ఈ పిల్ల 10 మంది పసిపిల్లలకి ఇంగ్లీషు పాఠాలు చెప్పి గుంభనగా నెట్టుకొస్తున్నారు. నెల చివరి రోజులు కదా, బియ్యం నిండుకున్నట్టున్నాయి పాపం.
అంత దీనస్థితిలో ఉన్నారన్నమాట పాపం. చుక్క ఒక పెసరే.
స్వప్న, ఆ ముద్దపప్పు వైపు ఎంతసేపు అలా చూస్తావే? వన్ వే ట్రాఫికే కదా, కానీ తిను.
చిచ్చి, రాను రాను నాకు మతిపోతుందో చుక్కకు తెలియకపోతుందో అర్థం కావట్లేదు స్వప్న. ఇవాళ ఇడ్లీ పెసరట్టు అస్సలు బాగలేదని తెగ సణుగుతోంది. కాస్త రుచి చెప్పు.
మీ చేత చేస్తే బాగా కుదరకపోవడం ఏంటండి?
అదే నాకు ఆశ్చర్యంగా ఉంది. నువ్వు తిని చెప్తాను.
ఫస్ట్ క్లాస్గా ఉంది.
మరి దానికి ఏమైనా మతిపోయిందా? బాగా గడ్డి పెట్టేస్తాను. ఎలాగూ ఎంగిల్ చేసావు కదా, ఆ కాస్త తినే. ఈ బట్టబుర్రలో బంగారం లాంటి ఆలోచన మెరిసింది. ఉప్పు సరిపోయిందో లేదన్న సాకుతో ఆ పిల్ల చేత ఇడ్లీ పెసరట్టు తినిపించాను. పాపం ఎంత ఆకలిగా తినదనుకున్నావు బాబాయ్, నాకు మహానందం అనిపించింది అనుకో.
అబ్బా అబ్బా అబ్బా
మాట్లాడుకుంటా అబ్బా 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 అని కుక్క పిల్లగా. రెండోదేగా బాబాయ్, నువ్వు పని చేయి.
ఏమిటి?
ఈ ఫేస్ మీదే లైన్గా రైలు పట్టాల టైపులో అతికించే లెవెల్లో లేపే లేపే చెప్తాను.
అలాగే ట్రై చేస్తా. ఏమైనా ఓ మంచి మనిషి ఆకలి తీర్చావు, ఈ పుణ్యం ఉత్తినే పోదు బాబాయ్.
పేగుల్ని మెలిపెట్టేసే ఆకలి బాధ ఎంత దారుణమైందో నాకు తెలుసు బాబాయ్.
అబ్బా
అందుకే ఆ పిల్ల అంత ఆబగా తింటుంటే మహానందపడిపోయాను.
అబ్బా.
ఎవరికా ఎందుకే అబ్బా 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 అని అరుస్తావు చెవి కోసం మేకలాగా?
ఈసారి సెలూన్లో గనక బాబాయ్ వస్తే ఏ సెలూనో పారిపోవాల్సిందే.
అబ్బబ్బబ్బబ్బా, చచ్చిపోతున్నావు అనుకో. రోజుకో గోల. ఇవాళ ఉప్మాలో ఉప్పు ఎక్కువైందంటుంది. కాస్త రుచి చెప్పు స్వప్న. అది అది ఉప్మా ఉప్పు రుచి.
Thank you very much.
అలాంటి పెద్ద మాటలొద్దు, తిను.
ముద్దపప్పు కోసం చూస్తున్నావా అని అడుగుతున్నాను.
ఊరుకోవే.
హచ్
అయ్యయ్యో స్వామి వెంకటేశ, మా వాడు తుమ్మేస్తున్నాడు మహాప్రభు, వీడిని కాపాడు.
హచ్.
నాన్న రాంపండు, కొంచెం ఆవిరి పట్టు నాన్న, పరిచయం తగ్గిపోతుంది, ఆవిరి పట్టు. కనిపిస్తే చాలు మనుషులు కాసింత అందం, దిష్టి కొడుతుంది కదా లోకం, ఇదేమి చందం. శభాష్ శభాష్, ఇవాళ ఏమిటో మంచి కవిత్వం దొర్లుకొస్తుంది.
స్వప్న గారు, స్వప్న గారు, స్వప్న గారు, స్వప్న గారు, స్వప్న గారు, ఇవాళ జలుబుగా ఉండటం చేత మా నాన్న నన్ను కాలేజీకి పంపలేదు. ఏం పాఠాలు చెప్పారండి?
నోట్స్ రాసుకున్నాను, చూపిస్తానుండండి.
నువ్వు ఈ టర్మ్ ఫీజు కట్టలేదంటే స్వప్న, బోర్డులో నీ పేరేశారు.
నేను చూశాను. ఈ నెల పిల్లల జీతాలు సరిగ్గా చేతికందలేదు. 150 రూపాయలు తగ్గింది.
అలాగా, ఫీజు కట్టడానికి ఇవాళే ఆఖరి రోజు కదే మరి.
అదే ఆలోచిస్తున్నాను.
నా దగ్గర 70 రూపాయలున్నాయి, తీసుకో.
వద్దులేవే, ఎలాగూ ఇవి సరిపోవు కదా.
మిగతా 80 ఇంకెక్కడైనా ట్రై చేద్దాం లేవే, తీసుకో.
ఆ 80 రూపాయలు ఎక్కడా దొరకపోతే ప్రిన్సిపాల్ గారిని బతిమాలుకుంటాను. తప్పదు కదా మరి.
ఈ జన్మలో చదువుకునే వాళ్ళకి సాయం చేస్తే వచ్చే జన్మలో అయినా చదువు వస్తుంది బాబాయ్. నీ ఆలోచన మంచిదే. స్వప్నకా 80 రూపాయలు ఇవ్వు పాపం.
హోటల్లోనే ఇద్దాం అనుకున్నాను బాబాయ్, కానీ నీకు చెప్పకుండా ఏ పని చేయటం నాకు అలవాట్లేదు కదా, అందుకే ఆగాను.
స్వప్న, ఏమైంది?
ఏం లేదే,
నాతో చెప్పవా ప్లీజ్?
డబ్బు తగ్గిందంటే ఈ మాత్రం ఫీజు కట్టలేని దానివి కాలేజ్కి రావడం ఎందుకు, ఏ కూలనాలో చేసుకుని బ్రతకచ్చు కదా అని నానా మాటలు అన్నారే ప్రిన్సిపాల్ గారు.
స్వప్న, మధ్యాహ్నం భోజనాల టైంలో మా హోటల్కి వచ్చావు కదా, అక్కడ నువ్వు కూర్చున్న బల్ల కింద నీ డబ్బు పడిపోయింది. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత చూశాడు మా హనుమయ్య గారు. ఇందా, బహుశా 80 రూపాయలు అనుకుంటాను. ఇది నీ డబ్బే, ఒట్టు బల్ల కింద దొరికింది, తీసుకో.
I like you, I like you, I like you very much.
I like you, I like you, I like you, I like.
ఇదిగో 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 బాబాయ్, ఏంటా పరుగు? రోజు రోజుకి సంటి కుర్రాడు అయిపోతున్నావు, ఏంటి కథ?
సింహాచలం బాబాయ్ దగ్గరికి వెళ్తున్నాను బాబాయ్.
ఏంటో అంత అర్జెంటు పని?
అది అది నీతో చెప్పేయమంటావా?
అంటే నాకు చెప్పకుండా రహస్యమా?
రహస్యం కాదనుకో. I like you అంటే ఏంటి బాబాయ్?